ఈ వీడియోలో మనం బా, బావత్తు, బావత్తుతో వచ్చేటువంటి పదాలని చదువుతూ రాయడం నేర్చుకుందాం. సబ్బు, సా, బు, సబు, బావతిస్తే సబ్బు. అబ్బాయి, ఆ, బా, అబా, అబ్బా, ఈ, అబ్బాయి. అబ్బా, అబా, బాకి బావతిస్తే అబ్బా. దిబ్బ, ది బా, దిబ్బ, బాకి బావతిస్తే దిబ్బ. ఉబ్బు, ఉ, బు, ఉబు, బావతిస్తే ఉబ్బు. రుబ్బు, రు, బు, బావతిస్తే రుబ్బు. సబ్బు, అబ్బాయి, అబ్బా, దిబ్బ, ఉబ్బు, రుబ్బు. మబ్బు, మా, బు, మబు, మబ్బు. జబ్బు, జ, బు, బావతిస్తే జబ్బు. సుబ్బి, సు, బి, సుబి, బావతిస్తే సుబ్బి. డబ్బు, డా, బు, డబ్బు, బావతిస్తే డబ్బు. డబ్బా, డా, బా, దీనికి బావతిస్తే డబ్బా. జుబ్బా, జు, బా, జుబా అయింది, బావతిస్తే జుబ్బా. మబ్బు, జబ్బు, సుబ్బి, డబ్బు, డబ్బా, జుబ్బా. సిబ్బి, సి, బి, సిబి, బావతిస్తే సిబ్బి. డిబ్బి, డి, బి, డిబ్బి. బల్బు, బా, లు, దీనికి బావతిస్తే బల్బు. దెబ్బ, దే, బా, దెబ్బ, దెబ్బ.
పుబ్బ పు బా పుబ బావుతిస్తే పుబ్బ. బొబ్బ బో బా బొబ్బ బావుతిస్తే బొబ్బ. సిబ్బి డిబ్బి బల్బు దెబ్బ పుబ్బ బొబ్బ. సుబ్బు సు బు సుబు బావుతిస్తే సుబ్బు. గొబ్బి గో బి గొబి గొబ్బి. షర్బతు షా ర షర, దీనికి బావుతిస్తే షర్బ షర్బత్ అనొచ్చు లేదా షర్బతు అనొచ్చు. ఇబ్బంది ఈ బా ఇబా ఇబ్బా ఇబ్బం ది ఇబ్బంది. దబ్బనం ద బ దబ దబ్బ నం దబ్బనం. రబ్బరు రా బ రబ రబ్బ రు రబ్బరు. సుబ్బు గొబ్బి షర్బతు ఇబ్బంది దబ్బనం రబ్బరు. ఉద్బోధ ఊ దో ఉదో, దీనికి భావతిస్తే ఉద్బో ద ఉద్బోధ. ఎబ్బెట్టు ఎబ్బెట్టు ఎబె ఎబ్బె టు టారాసు కరిపిస్తే టు టావుతు ఎబ్బెట్టు. సుబ్బన్న సు బ సుబ బావుతు సుబ్బ నా నారాసి నావత్తు సుబ్బన్న. ఉబ్బసం ఊ బా ఉబ ఉబ్బ సం ఉబ్బసం. బెబ్బులి బే బు బెబు బెబ్బు లి బెబ్బులి. తబ్బిబ్బు త బి తబి తబ్బి బు తబ్బిబ్బు. ఉద్బోధ ఎబ్బెట్టు సుబ్బన్న ఉబ్బసం బెబ్బులి తబ్బిబ్బు. నిర్బంధం ని రా నిర్బ నిర్బం ధం ఒత్తు ధ పక్కనే పూర్ణాంకం.
నిర్బంధం, బొబ్బిలి, బో బి బొబి బొబ్బి లి బొబ్బిలి. గొబ్బిపాట, గో బి గొబి బావుతు గొబ్బి పాట పా ట గొబ్బిపాట. రుబ్బురోలు, రు బు రుబు బావుతిస్తే రుబ్బు రో లు రుబ్బురోలు. గబ్బిలము, గబి గబ్బి ల ము గబ్బిలము. షడ్బలము, ష డ షడ దీనికి భావతిస్తే షడ్బ ల ము షడ్బలము. నిర్బంధం, బొబ్బిలి, గొబ్బిపాట, రుబ్బురోలు, గబ్బిలము, షడ్బలము. డబ్బా మూత, డ బా డబా దీనికి బావుతు డబ్బా మూత మూ త డబ్బా మూత. నిబ్బరము, ని బా నిబ్బ ర ము నిబ్బరము. ఉబ్బసము, ఉ బా ఉబ ఉబ్బ స ము ఉబ్బసము. డబ్బా మూత, నిబ్బరము, ఉబ్బసము. చేతి మీద బొబ్బ, చేతి మీద చేతి మీద బొబ్బ బో బా బావుతిస్తే బొబ్బ, చేతి మీద బొబ్బ. కొబ్బరి చెట్టు, కో బా కొబ కొబ్బ రి కొబ్బరి చెట్టు, చే టు చెట్టు టావుతిస్తే చెట్టు, కొబ్బరి చెట్టు. ఇంటి ముందు గొబ్బి, ఎం టి టాకేకరిస్తే ఇంటి, ఇంటి ముందు గొబ్బి, ముందు ము ముం దు ఇంటి ముందు గొబ్బి, గో బి గొబి బావతిస్తే గొబ్బి, ఇంటి ముందు గొబ్బి. చేతి మీద బొబ్బ, కొబ్బరి చెట్టు, ఇంటి ముందు గొబ్బి. దిబ్బపైన దెబ్బలాట, దిబ్బ దిబ దిబ్బ పైన పై న దిబ్బ పైన దెబ్బలాట. దే బ దెబ దెబ్బ లా ట దిబ్బపైన దెబ్బలాట. తాతకు జబ్బు చేసింది. తాతకు తా త తాత కు తాతకు జబ్బు చేసింది. జ బు జబు బావుతిస్తే జబ్బు చేసింది. చే సి సిమ్ the తాతకు జబ్బు చేసింది. దిబ్బ మీద దబ్బ చెట్టు ఉంది. దిబ్బ మీద దిబ్బ మీద మీ the దిబ్బ మీద దబ్బ దబ బావుతిస్తే దబ్బ దిబ్బ మీద దబ్బ చెట్టు ఉంది. చెట్టు చెట్టు ఉంది. ఉం ది దిబ్బ మీద దబ్బ చెట్టు ఉంది. దిబ్బపైన దెబ్బలాట. తాతకు జబ్బు చేసింది. దిబ్బ మీద దబ్బ చెట్టు ఉంది. సుబ్బారావు దబ్బున జారాడు. సుబ్బారావు సుబా బావతిస్తే సుబ్బా రావు సుబ్బారావు దబ్బున ద బు దబు దబ్బు నా దబ్బున జారాడు. జా రా డు సుబ్బారావు దబ్బున జారాడు. అబ్బాయి కొబ్బరి చెట్టు ఎక్కాడు. అబ్బాయి అబా అబ్బా ఈ అబ్బాయి కొబ్బరి చెట్టు కొబ కొబ్బ రి చెట్టు చే టు టావుతిస్తే చెట్టు. అబ్బాయి కొబ్బరి చెట్టు ఎక్కాడు. ఏ కా ఎకా ఎక్కా డు ఎక్కాడు. అబ్బాయి కొబ్బరి చెట్టు ఎక్కాడు. సుబ్బారావు దబ్బును జారాడు. అబ్బాయి కొబ్బరి చెట్టు ఎక్కాడు. సుబ్బన్న మబ్బుల వైపు చూశాడు. సుబ్బన్న సుబ్బ న్న సుబ్బన్న మబ్బుల వైపు చూశాడు.
మబు మబ్బు ల వై పు మబ్బుల వైపు చూశాడు. చూ సా డు సుబ్బన్న మబ్బుల వైపు చూశాడు. కారు మబ్బులతో వాన కురిసింది. కారు మబ్బులతో మబ్బు ల తో కారు మబ్బులతో వాన కురిసింది. వా న వాన కురిసింది. కు రి సిం the car మబ్బులతో వాన కురిసింది. సుబ్బన్న మబ్బుల వైపు చూశాడు. కారు మబ్బులతో వాన కురిసింది. ఈ వీడియోలో మనం బావతుతో వచ్చేటువంటి కొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాలని చదవడం నేర్చుకున్నాం. మరికొన్ని పదాలని, వాక్యాలని మీరు ప్రయత్నం చేయాలి.